Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం. కడప జిల్లా ప్రొద్దుటూరు మోడంపల్ల దానం బట్టి దగ్గర నివాసం నుండి డ్రైవర్ సుదర్శన్ మోపూరు నరసింహులు, ఎం వెంకటసుబ్బయ్య వీరి ముగ్గురు ఏపీ సున్నా మూడు టీడీ ఎనిమిది వేల తొమ్మిది వందల ఏడు అశోక్ లేలాండ్లో వాహనంలో నాలుగు వృషభ రాజులను తరలిస్తుండగా గో సంరక్షణ సమితి సభ్యులు వాహనము ట్రేస్ చేసి పట్టుకోవడం జరిగినది. రూరల్ పోలీస్ స్టేషన్లో వాహనాన్ని అప్పగించడం జరిగినది. పోలీస్ సిబ్బంది వారు దర్యాప్తు చేపట్టి వృషభ రాజులను కామనూరు గోశాలకు తరలించారు. ఉదయం మీరు అమ్మిన వ్యక్తిని ఇక్కడికి తీసుకువస్తే నిజా నిజాలను విచారించి మీ వృషభ రాజులు మీది అని తేలితే మీకు ఇస్తామని తెలపడం జరిగింది. వృషభ రాజులు మీవి కాని ఎడల మీపై కఠిన చర్యలు తీసుకుంటామని, మీ ముగ్గురిపై చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. పోలీస్ సిబ్బందితో సహా వృషభరాజులను దింపి రూరల్ పోలీస్ స్టేషన్ వాహనాన్ని పెట్టడం జరిగినది. కామనూరు గోశాల అధ్యక్షులు మల్లికార్జున్ రావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గో సంరక్షణ అధ్యక్షులు గుద్దేటి శివనాగిరెడ్డి, గో సంరక్షగా సమితి సెక్రటరీ సల్లూరుగురు ప్రసాద్, ఆటో యజమాని ఫకీర్ రెడ్డి, బిజెపి వైస్ ప్రెసిడెంట్ నూకల వెంకటేష్, బిజెపి కార్యదర్శి హరికృష్ణ, బిజెపి కార్యదర్శి నాగరాజ్ శర్మ, స్వామి దశమంతం బ్రదర్స్ డాక్టర్ రాజశేఖర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరిన్ని వార్తలు కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఇవాళ కడప కలెక్టరేట్ కార్యాలయంలో పీస్ మీటింగ్ ముగించుకొని ప్రొద్దుటూరు గో సంరక్షణ సమితి సభ్యులము అందరం కూడా ప్రొద్దుటూరు వైపుకు ప్రయాణం కొనసాగిస్తుండగా డీమార్ట్ ప్రాంగణంలో ఒక టాటా ఏసీ బండిలో మూడు ఎద్దులు అశోక్ లైలాండ్ అశోక్ లైలాండ్ వాహనంలో మా వెనక పక్క ఉన్నటువంటి వాహనమే. ఆ వాహనంలో అది అనుమానాస్పదంతో వారిని మేము నిలబెట్టి ప్రశ్నించగా వారి నుండి సరైన సమాధానం రాకపోవడంతో రూరల్ పోలీస్ స్టేషన్కు వారిని తరలించడం జరిగింది పోలీసుల యొక్క పర్యవేక్షణలో.
ఆటిక పట్టుకొని తాపచ్చు.
అక్కడికి వెళ్ళిన తర్వాత పోలీసు వారు వారి యొక్క పద్ధతి ప్రకారంగా వారి డీటెయిల్స్ని సేకరించి ప్రస్తుతానికి గో ఆ ఎద్దులను, వృషభరాజులను, ఒక కాడిదూడను, మొత్తం మూడు పెద్దవి, ఒక చిన్న దూడను, నాలుగింటిని ఈ కామనూరు గోశాలకు సమయం పన్నెండుగా వస్తుంది.
సమయం పన్నెండు గంటల పదహైదు నిమిషాలు. ఈ సమయంలో కామనూరు గోశాలకు తీసుకొచ్చి ఇక్కడ వారికి అప్పచెప్పడం జరిగింది. తదుపరి విచారణ రేపటి రోజున సిఐ గారు వారిని పిలిపించి విచారించి వారిపైన తగు చర్యలు తీసుకుంటారని మాకు ఫోన్ ద్వారా తెలియ. అలాగే ఈ గోశాలకు గోవును తరలించే విషయంలో రూరల్ పోలీస్ స్టేషన్కు సంబంధించినటువంటి ఇద్దరు పోలీసులు వారు ఇక్కడికి వచ్చి వాటిని ఈ గోశాలలో అప్పగించి మాకు మాతో పాటుగా మళ్ళీ పోలీస్ స్టేషన్కు రావడం జరుగుతుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై గోమాత, జై గోమాత,
జై శ్రీరామ్, జై గోమాత.
పంజాబ్ మా బాబు బంగారు.
కొట్టాను. ఆవు కూడా ఉందిలే.
బండికి నెంబర్ ప్లేట్ లేదే.
పోలీసు వాళ్ళు వస్తే నేను వస్తాను.
నా ఫ్లాష్ లైట్ అన్న. నెంబర్ ప్లేట్ ఏ పక్క లేదు. నెంబర్ ప్లేట్
కారు వాళ్ళు వస్తేనే
నెంబర్ ప్లేట్ ఏదన్నా first? A P zero three T D three nine zero seven. Flash on చేసామి.
ఏమన్నా వేరే మాట పది రూపాయలు వస్తాయని చేస్తున్నాం.
Three D eight nine zero seven.
ఇల్లు తప్పు పడుతున్నాం బంగారు అంటే అలాగనే ఇంత బందోబస్తు ఎవరు తీసుకోపోయింటారు. థర్డ్ ఇయర్ కదా చెప్పురా. ఈయన ఊర్లోనే వచ్చిందా చిన్న పని మీద నిలబడుతున్నాను. అర్జెంటా? ఆ బంగారు దయచేసి వాళ్ళ డీటెయిల్స్ మన పోలీస్ స్టేషన్లో మీరు నేర్చుకోవాలి నేర్చుకోవాలి. సార్.